Hello guys, welcome to the Ma inti gola. ఈరోజు మేము మార్నింగ్ నుంచి ఏమేమి చేసామో మీరు ఆల్రెడీ part -1లో అయితే చూసేసారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో ఎండింగ్లో అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. మేము ఇంటికి వచ్చేసరికి టైం అయితే 4 అయితే అయిందండి. నేనైతే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఒక గిన్నె తీసుకొని దాన్ని కొద్దిగా నెయ్యి రాసేసి చుట్టూరా కొద్దిగా మైదా పిండి చల్లేసి నెయ్యి ఉన్న చోట మొత్తము గిన్నెకి అంటుకోకుండా మొత్తం అయితే స్ప్రెడ్ చేయాలండి. ఎక్స్ట్రా పిండిని మళ్ళీ మనము తీసేసుకోవాలి. నేను ముందుగా కేక్ కోసం ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే ఇందులో అయితే వేసుకున్నానండి. ఒకసారి ఇట్లా కొట్టేయాలండి, దానిలో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే బయటకు వెళ్ళిపోతాయి. ఒక గిన్నెలో ఒక కప్పు ఇసుక వేసేసి ఫుల్ అయితే హీట్ చేయాలండి. ఆ తర్వాత ఎడ్జ్లకు అంటుకోకుండా మనం వేసుకున్న గిన్నెనైతే అందులో అయితే పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడకనివ్వాలండి. స్టవ్ అనేది అసలు హైలో పెట్టకూడదండి, స్టవ్ అనేది లో అయితే పెట్టాలి. నేను ఇది పూర్తి వీడియో రెసిపీని మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తానండి. నాకు టైం లేక నేనైతే పూర్తి వీడియో అయితే తీయలేదు. నేనైతే కేక్లోకి వేసుకోవడానికి అయితే డ్రై ఫ్రూట్స్ అనేటివి అయితే కట్ అయితే చేస్తున్నానండి. మనము ఫస్ట్లోనే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఏమవుతుందంటే కేకులు మనకైతే అడుగునైతే వెళ్ళిపోతుందండి డ్రై ఫ్రూట్స్. అందుకని ఒక 5 మినిట్స్ తర్వాత వేసుకుంటే మనకైతే పైన వేసిన డ్రై ఫ్రూట్స్ అనేటివి అలానే ఉంటాయండి. అందుకనేసి నేను 5 మినిట్స్ తర్వాత అయితే పైన అయితే డ్రై ఫ్రూట్స్ అనేటివి వేస్తున్నానండి. నాకు ఈ కేక్ చేయడానికి జస్ట్ ఒక 20 మినిట్స్ అయితే సరిపోతుందండి. మనకు టైం కేక్ ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి ఇలాగనే మనకైతే పైన ఉంటాయండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే చేసేసుకున్నాను. 15 మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే కేక్ అయితే ఈ విధంగా ఉందండి. మనకైతే కేక్ తయారైందో లేదో చూడడానికి నేనైతే ఒక స్టిక్ పుల్లని తీసుకొని దానిలో పెట్టేసి లోపలికైతే పెట్టి తీసానండి. మనకైతే ఏం అంటుకోకుండా వచ్చిందంటే మనకైతే కేక్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టు. ఒకవేళ అంటుకుందంటే మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే పెట్టండి. నాకు వచ్చేసి ఏం అంటుకోలేదండి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కేక్ని అయితే తీసేసాను. మనం వెంటనే ఇసుకలో చేసి తీయాలండి, లేదంటే కింద అడుగున అయితే మాడిపోతుంది. నేను కేక్ అయితే తీసేసానండి. వీటిని ఇప్పుడే అయితే బయటకైతే అయితే తీసుకోకూడదు. ఇది
కేక్ అనేది కట్ అయితే అవుతుందండి వేడిలో తీస్తే.
ఒక 5 మినిట్స్ ఆగేసి చల్లగైన తర్వాత దీన్ని అయితే తీయాలండి. మనకు కేకు ఇప్పుడైతే చల్లగా అయిందండి. నేను వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని జస్ట్ పైన ఇట్లా ఒక 2 టైమ్స్ కొట్టేస్తే మన కేక్ అనేది కింద అయితే వచ్చేస్తుందండి. మనమేం దాన్ని ఏమి ఇది చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి చూడండి కేక్ ఎంత చక్కగా ఎంత స్మూత్గా ఉందో. ఒకసారి అయితే ఒత్తేసి చూపిస్తున్నానండి. చాలా స్మూత్ అంటే చాలా స్మూత్గా వచ్చింది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి. జస్ట్ 20 మినిట్స్లో అనేది మా కేక్ అనేది రెడీ అవుతుందండి. నేను ఒక చాక్లెట్ తీసుకొని దాన్ని వేడి నీటిలో వేసేసి ఒకసారి అయితే మెల్ట్ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత కేక్ పైన వచ్చేసి ఈ విధంగా వేసేసానండి. నా దగ్గర జెమ్స్ ఉంటే నేను వాటిని ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేశానండి. మన చేతులతో మనం తయారు చేసుకొని తింటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. నేను మా anniversary డేకి ఈ విధంగా తయారు చేయడం నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. ఆ తర్వాత కేక్ కటింగ్ కోసం ఒక చిన్న డెకరేషన్ అయితే ప్రిపేర్ చేశానండి.
ఫైనల్గా డిజైన్ అనేది ఈ విధంగా వచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో లైక్ చేసి కామెంట్లు అయితే తెలియజేయండి. ఏదో జస్ట్ అయితే ట్రై అయితే చేశానండి. మేము కేక్ కటింగ్ అవన్నీ చేసేసరికి టైం అయితే 8 అయితే అయిందండి. యాక్చువల్లీ మేము వచ్చేసి డిన్నర్ బయట చేయాలి, హోటల్కి వెళ్ళేసి అనేసి అనుకున్నాము. కానీ మేము ఉన్న ఊరు వచ్చేసి విలేజ్ అనమాట. మేము సిటీకి అయితే వెళ్ళాలి. నైట్ టైం పిల్లలతో బయటికి ఎందుకులే అనేసి ఇంటికైతే పార్సల్ అయితే తెచ్చాడండి. మేము వచ్చేసి ఈరోజు vada, chicken leg pieces, chicken biryani, అలాగే చికెన్ కర్రీ అనమాట. మా anniversary celebrations మీకు ఎలా అనిపించాయో ప్లీజ్ లైక్ చేసి కామెంట్లు అయితే తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఇంటి గోల.